ప్రజా సమస్యల పరిష్కారానికి ప్రథమ ప్రాధాన్యత ఇస్తానని జిల్లా నూతన కలెక్టర్గా బాధ్యతలు స్వీకరించిన ఏ తమీం అన్సారియా అన్నారు. ఒంగోలు కలెక్టర్ కార్యాలయంలో 38వ జిల్లా కలెక్టర్గా అన్సారియా బాధ్యతలు స్వీకరించారు. అనంతరం కలెక్టర్ మీడియాతో మాట్లాడుతూ ప్రజా సమస్యలను నిర్దేశిత గడువులోపు పరిష్కరించడానికి చర్యలు తీసుకుంటామని అన్నారు. జిల్లాలోని ముఖ్యమైన వెలుగొండ ప్రాజెక్టుపై ప్రత్యేకంగా దృష్టి కేంద్రీకరిస్తామని అన్నారు. జిల్లాలో ప్రధానంగా ఉన్న తాగునీటి సమస్యతో పాటు ఇతర సమస్యలను అధ్యయనం చేసి వాటి శాశ్వత పరిష్కార దిశగా చర్యలు తీసుకుంటానని తెలిపారు. జిల్లాలో క్షేత్రస్థాయిలో పర్యటించి పూర్తి స్థాయిలో సమస్యలను తెలుసుకోవడం జరుగుతుందని అన్నారు. శానిటేషన్, విద్య, వైద్యం, హ్యూమన్ డెవలప్మెంట్కు అధిక ప్రాధాన్యత ఇస్తానని అన్నారు. ప్రభుత్వ పథకాలు ప్రజలకు చేర్చేందుకు పారదర్శకతకు ప్రాధాన్యత ఇస్తానని అన్నారు. జిల్లా సమగ్రాభివృద్ధికి ప్రజలు, ప్రజాప్రతినిధులు, స్వచ్ఛంద సంస్థల సహకారంతో కృషి చేస్తానని అన్నారు. ప్రజలకు 24 గంటలు అందుబాటులో ఉంటానని, వారి సమస్యలు పరిష్కరిస్తానని తెలిపారు. కలెక్టర్ వెంట వారి కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
Excuse me madam, one second madam, please madam. Okay, thank you madam.
Sir, sir family వాళ్ళు ఒకసారి ఒకసారి
వెనక్కి రా.
వచ్చండి.
అందరికీ నమస్కారాలు. ఈరోజు నేను ప్రకాశం డిస్ట్రిక్ట్ కలెక్టర్గా బాధ్యతలు తీసుకోవడం జరిగింది. మొదటిగా జిల్లాలో పబ్లిక్ గ్రివెన్స్ రిడ్రెసల్ సిస్టమ్ మీద ఎక్కువ ఫోకస్ పెడతాము. వచ్చే ప్రతి ఒక్క కంప్లైంట్స్, ప్రాబ్లమ్స్, then grievance ఏదైనా దాటిని సీరియస్గా తీసుకుని టైమ్లీ then quality disposal మీద ఫోకస్ పెడతాము. రెండోది, జిల్లాలో జరుగుతున్న జిల్లా అభివృద్ధి పనులు, స్పెసిఫిక్గా వెలిగొండ ప్రాజెక్ట్ని periodic review mechanism, monitoring mechanism ద్వారా వేగవంతం చేసి పూర్తి చేయడానికి ప్రత్యేక దృష్టి పెడతామని చెప్తున్నాను. అదేవిధంగా జిల్లా స్పెసిఫిక్ ప్రాబ్లమ్స్ ఏదైనా, స్పెసిఫిక్గా ఇక్కడ డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లమ్స్ ఉంది అని విన్నాను. ఇది తప్ప ఇంకా ఏమేం ఇష్యూస్ ఉన్నాయి దాన్ని తెలుసుకోవడానికి ఎక్కువగా ఫీల్డ్ విజిట్, ఫీల్డ్ ఇన్స్పెక్షన్ ద్వారా పూర్తి అవగాహన తీసుకుని దానికి కూడా ఒక పర్మనెంట్ సొల్యూషన్ వచ్చే విధంగా జిల్లా స్థాయిలో ఏ ఏ ప్రాబ్లమ్స్ మనము సాల్వ్ చేయగలుగుతామో దాన్ని జిల్లా స్థాయిలో, మిగతా వాటిని ప్రభుత్వం దృష్టికి తీసుకువచ్చి పర్మనెంట్ సొల్యూషన్ ఇవ్వడానికి మనం అన్ని చర్యలు తీసుకుంటాము. అదేవిధంగా జిల్లాలో sanitation, health, education, skill development, women empowerment మీద ఫోకస్ పెట్టి జిల్లాలో హ్యూమన్ డెవలప్మెంట్ ఇండెక్స్ని పెంచి ప్రభుత్వం ద్వారా అమలు చేస్తున్న అన్ని పథకాల్ని మన జిల్లాలో ట్రాన్స్పరెంట్గా, ఎఫిషియెంట్గా ఇంప్లిమెంట్ చేసి మన జిల్లాని మన స్టేట్లోనే మొదటి స్థాయిలో నిలబడడానికి అన్ని రకాల ప్రయత్నం చేయడం జరుగుతుంది. దానికి మీ అందరి జిల్లా ప్రజలందరూ, ప్రజా ప్రతినిధులు, ఎన్జిఓస్, సివిల్ సొసైటీ, మీడియా మిత్రులు, మీ అందరూ సపోర్ట్ మరియు కోఆపరేషన్ ఉంటుంది అని ఆశిస్తూ, అదేవిధంగా ప్రజలు కూడా మన ప్రకాశం డిస్టిక్ ప్రజలకు వారికి ఏదైనా సమస్యమైనా జిల్లా అభివృద్ధిలో వారి యొక్క సలహాలు, సూచనలు ఏదైనా ఎప్పుడైనా నాకు డైరెక్ట్గా కాంటాక్ట్ చేసి ఫోన్ ద్వారా, మెసేజెస్ ద్వారా, WhatsApp, email, then social media ద్వారా డైరెక్ట్గా నాకు కాల్ చేసి తెలియచేయవచ్చు. ప్రజల కోసం ఎప్పుడు కూడా 24/7 అందుబాటులో ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.